శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం ముప్పైవ అధ్యాయం. ఈ అధ్యాయంలో పుష్కరిణి దాని మహిమను తెలియచేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. రాజర్షి అయిన అంబరీషునకు నారద మహాముని వైశాఖ మాస వ్రత మహిమను చెబుతూ ఇలా అన్నాడు. రాజా, శృతకీర్తి భూపాలుడికి శృతదేవముని పుష్కరిణి మహిమను ఇలా వివరించాడు. రాజా, వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అనే మూడు తిథులను పుష్కరిణి అంటారు. పుష్కర శబ్దంలోనే సర్వపాపాలు నశింపచేసి ప్రజలకు పుణ్యపుష్టిని కలిగించి పోషించేది అని అర్థం ఉంది. వైశాఖ మాసం ముప్పది రోజులు నియమంతో స్నానాలు, దానాలు, శ్రీహరి పూజలు చేసేవారి పుణ్యం ఇంత అని నాలుగు ముఖాలు కలిగినటువంటి బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు. అనేక కారణాల వల్ల నెల ముప్పది రోజులు ఈ స్నానాదులు చేయడం కుదరని వారు పుష్కరిణి అనబడే ఈ మూడు రోజులు స్నాన దానాదులు చేయగలిగితే వారికి నెలంతా చేసిన పుణ్యం వస్తుంది. ఒకవేళ ఆ మూడు రోజులు వరుసగా చేయలేని వారు వైశాఖ మాధవుని స్మరిస్తూ ఆ మూడు రోజులలో ఒక్కరోజైనా స్నాన దాన పూజాదులు చేస్తే కూడా నెల రోజుల ఫలము లభిస్తుంది. చూసారా ఇక్కడ ఏమని చెప్తున్నారు? నెలంతా నెల ముప్పై రోజులు ఏ కారణం చేతనైనా స్నానాదులు చేయడం కుదరని వారు పుష్కరిణి అనబడే ఈ మూడు రోజులు స్నాన దానాదులు చేయగలిగితే వారికి నెలంతా చేసిన పుణ్యం వస్తుంది. ఒకవేళ ఆ మూడు రోజులు కూడా వరుసగా చేయలేని వారు వైశాఖ మాధవుణ్ణి స్మరిస్తూ ఆ మూడు రోజులలో ఏ ఒక్క రోజైనా స్నాన దాన పూజాదులు చేస్తే కూడా నెల రోజుల ఫలితం లభిస్తుంది అని చెప్తున్నారు. త్రయోదశి తిథినాడు ముక్కోటి దేవతలు తీర్థాలలో నివాసం చేస్తారు. చతుర్దశి తిథి నాడు సమస్త యజ్ఞ యాగాదులు తీర్థాలను ఆశ్రయించుకొని ఉంటాయి. వైశాఖ పూర్ణిమ నాడు సాక్షాత్తు ఆ పుండరీకాక్షుడే క్షీరసాగర కన్యక అయిన లక్ష్మీదేవితో సహా సర్వ పుణ్య తీర్థాలలోనూ ప్రవేశించి ఉంటాడు. కాబట్టి ఈ మూడు తిథులు కూడా చాలా ప్రశస్తమైనవిగా వర్ణించబడ్డాయి. అందుకే ఈ మూడు తిథులలో ఏ తిథి నాడైనా స్నాన దాన పూజాదులు చేస్తే నెలంతా చేసిన పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, బ్రహ్మహత్య, సురాపానం మొదలైన మహాపాపాలు చేసిన వారిని కూడా పవిత్రుల్ని చేసి పుణ్యఫలాన్ని ప్రసాదిస్తాయి. అది ఈ పుష్కరిణి యొక్క మహాత్యం.
దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని మదిస్తూ ఉండగా ఏకాదశి నాడు అమృతం పుట్టింది. దేవదేవుడు కరుణాపయోనిధి అయిన పద్మనాభుడు ద్వాదశి నాడు రాక్షసులు అపహరించుకుపోయిన అమృతాన్ని చేజిక్కించుకున్నాడు. త్రయోదశి నాడు ఆయన దేవతలందరికీ అమృతాన్ని పంచిపెట్టాడు. చతుర్దశి నాడు దేవతలకు రాక్షసులకు పెద్ద యుద్ధం జరిగి దేవతలు గెలిచారు. పున్నమి నాడు దేవతలంతా ఇంద్రునితో సహా స్వర్గ సామ్రాజ్యానికి చేరుకున్నారు. ఇంత మంచి జరిగినందువల్ల దేవతలు మహాసంతోషపడి వైశాఖ శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమా తిథులను ఈ మూడింటిని పుణ్యకర్మలు చేసిన మానవులకు సర్వ పాపాలు పోగొట్టి పుత్ర పౌత్రాది సంతతిని అఖిల సంపదలను ప్రసాదిస్తాయని చెప్పారు. ఇక్కడ ఏం చెప్పారు? దేవతలు వైశాఖ శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమా తిథులు మూడును పుణ్యకర్మలు చేసిన మానవులకు సర్వపాపాలు పోగొట్టి పుత్ర పౌత్రాది సంతతిని అఖిల సంపదలను ప్రసాదిస్తాయని చెప్పారు. అంతేకాదు, వైశాఖ మాసం ముప్పై రోజులు వ్రతం ఆచరించలేని వారు ఈ మూడు తిథులలో వైశాఖ వ్రతం చేస్తే వారికి సంపూర్ణ పుణ్యఫలాన్ని ఇస్తామని ప్రతిజ్ఞ కూడా చేశారు. చూడండి ఎంత చక్కగా చెప్తున్నారు. కనీసం ఈ మూడు తిథులలోనైనా స్నాన దానాదులు చెయ్యని వారు తమ పాపకర్మలు నశించకపోవటం చేత రౌరవం అనే నరకానికి పోతారు. వైశాఖ మాసంలో వేడి నీళ్లు స్నానం చేసిన వారు పద్నాలుగు మన్వంతరాలు నరక బాధలు అనుభవిస్తారు. అంటే ఒక బ్రహ్మకల్పం పాటు నరక బాధలు అనుభవిస్తారు. యమునికి, పితృదేవతలకు, దేవతలకు, శ్రీ లక్ష్మీనారాయణునికి తర్పణాలు, పెరుగన్నము, చల్లని నీరు ఇయ్యని వారు పిశాచాలై ప్రళయకాలం దాకా బాధలు పడతారు. ఈ మూడు తిథులలోనైనా వైశాఖ వ్రతం చేసేవారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఈ వైశాఖ వ్రతం చెయ్యక పితృదేవతలను, శ్రీ వాసుదేవుని, గురువులను పూజించకుండా ఉండేవారిని మేము శపిస్తాం. ఇదంతా దేవతలు చెప్తున్నారు. అలాంటి వారు సంతానం, ఆయుర్దాయం, సకల శుభాలు లేనివారై బాధలు పడుతూ ఉంటారు అని దేవతలు ఒక నియమం చేశారు. కాబట్టి ఈ మూడు తిథులు అత్యంత పుష్కరిణి అనే పేరుతో ప్రసిద్ధికెక్కి సర్వ పాపాలను నశింపచేసి పుత్ర పౌత్రాది సంపదల్ని, మోక్షాన్ని కలిగిస్తాయి. పూర్ణిమ నాడు బ్రాహ్మణునికి పప్పు పాయసంతో భోజనం పెడితే విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది. అదే ఒక స్త్రీ పప్పు పాయసంతో బ్రాహ్మణునికి భోజనం పెడితే కీర్తిమంతుడైన పుత్రుణ్ణి పొందుతుంది.
ఈ మూడు రోజులలోనూ భగవద్గీతా పారాయణం చేసిన వారికి అశ్వమేధయాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే అతనికి పుణ్యం ఇంత అని చెప్పడానికి శక్యం కాదు. పూర్ణిమ నాడు పురుషోత్తముడైన విష్ణువునకు సహస్రనామ పారాయణం చేస్తూ పాలతో అభిషేకం చేస్తే విష్ణులోకం పొందుతారు. కమలాలతో అర్చిస్తే శాశ్వతంగా పరమపదం ప్రాప్తిస్తుంది. ఈ పుష్కరిణి మూడు రోజులు శ్రీమద్ భాగవతంలోని ఏ భాగాన్ని పారాయణం చేసినా బ్రహ్మలోకాన్ని పొందుతారు. ఈ మూడు రోజులు శ్రద్ధాభక్తులతో వైశాఖ వ్రతం చేసిన వారు కొందరు దేవతలయ్యిరి, కొందరు సిద్ధులయ్యారు, కొందరు బ్రహ్మపదాన్ని పొందారు. బ్రహ్మజ్ఞానం కలవారు, ప్రయాగలో మరణించిన వారు, వైశాఖ వ్రతం చేసిన వారు సమానమైనటువంటి ఫలాన్ని పొందుతారు. నల్లని మచ్చలున్న తెల్లని వృషభాన్ని అచ్చువేసి ఆంబోతుగా విడిచిన వారు నాలుగు పురుషార్థాలను పొందుతారు. అంటే ధర్మ, అర్థ, కామమోక్షాలను పొందుతారు. పేదవాడైన బ్రాహ్మణునికి ఈ సమయంలో గోదానం చేస్తే అకాల మృత్యువు కలగదు. అంటే పూర్ణాయుర్దాయంతో నూరు సంవత్సరాలు జీవిస్తారు. ఒకసారి త్రిలోకాలలో ఉన్న మూడు కోట్ల యాభై లక్షల తీర్థాలు సమావేశమై, అంటే తీర్థ అధిదేవతలు సమావేశమై, మానవులంతా ఎన్నో పాపాలు చేసి ఆ పాపాలన్నీ పోగొట్టుకోవడానికి మనలో స్నానాలు చేస్తున్నారు. అలాంటి పాపాత్ముల పాపాలన్నీ మనకు అంటుకుని కల్మషంతో నిండిపోయాము. ఈ కల్మషాన్ని పోగొట్టుకోవడం ఎలాగో చెప్పమని నారాయణమూర్తిని అడగాలి అని తీర్మానించుకుని ఆ నదీ దేవతలందరూ స్త్రీ రూపాలు ధరించి లక్ష్మీనారాయణుని దగ్గరకు వెళ్ళాయి. ఆయనను స్తుతించి తమ అవస్థను చెప్పుకున్నాయి. అప్పుడు వాసుదేవుడు వారితో ఇలా అన్నాడు: నదీమ తల్లులారా, ఇందుకోసం మీరు విచారించవలసిన అవసరం లేదు. పురాణాలలో కొన్ని నిత్య పవిత్ర వస్తువులు చెప్పబడ్డాయి. అవి ఏవంటే సాలగ్రామాలు, బంగారం, నెయ్యి, నూతన వస్త్రాలు, పుస్తకాలు, మణులు, నదీ నదాలలోని తీర్థాలు. వీటికి అపవిత్రత అంటూ లేదు. ఏమేంటంటే అవి పవిత్ర వస్తువులు, ఎప్పటికీ పవిత్రంగా ఉంటాయి. ఎలా ఉన్నా ఎలాంటి స్థితిలోనైనా అవి పవిత్రం అంటూ అనేది ఉండదన్నమాట. అవేంటి? సాలగ్రామాలు, బంగారం, నెయ్యి, నూతన వస్త్రాలు, పుస్తకాలు, మణులు, నదీ నదాలలోని తీర్థాలు. వీటికి అపవిత్రత అంటూ లేదు. ఎంతమంది పాపాత్ములు మీనో మీలో మునిగి వెడుతున్నా వారి పాపాలు హారతి కర్పూరంలా హరించిపోవటమే కానీ అవి అన్నీ వచ్చి మీకు అంటుకొని మిమ్మల్ని కలుషితం చేసే ప్రసక్తే లేదు. బ్రహ్మజ్ఞానులైన మహర్షులంతా పవిత్రాణాం పవిత్రం యో మంగళానాంచ మంగళం దైవతం దేవతానాంచ భూతానాం యో వ్యయ పితా అని నన్ను స్తుతిస్తూ ధ్యానిస్తూ ఉంటారు. నా పాదాల నుండి పుట్టిన గంగ కూడా నాలాగే పవిత్రమైనది. ఆ గంగాదేవి యొక్క స్వరూపాలే అయిన మీకు ఏమాత్రం అపవిత్రత అంటుకోదు. ఎలా ఉంటుంది? అలాంటి గంగా స్వరూపాలైన మీకు అపవిత్రత ఎలా అంటుతుంది? నా నామస్మరణ వల్ల నా భక్తులు నిత్య పవిత్రులవుతారు. అలాగే మీరు కూడా నా యందు భక్తి కలిగి నన్ను స్మరించుకుంటూ ఉండండి. మీకు పాపాలంటుకోవడం, అపవిత్రత కలగడం లాంటివి ఎప్పటికీ ఉండవు. మీరు అటువంటి పాపాత్ముల్ని పవిత్రులుగా చేసి మీ మీ స్థానాలలో ఉండండి అని వారిని సంతోషపెట్టి పంపించాడు. అందుచేత వైశాఖ మాసంలో వ్రతం చేసేవారైనా చెయ్యని వారైనా ఉదయవేళ నదీ స్నానం సర్వ పాప నివృత్తి కోసం తప్పకుండా చెయ్యాలని శాస్త్రాలు చెప్పాయి అని శృతకీర్తికి శృతదేవుడు వైశాఖ వ్రత ధర్మాలు చెప్పి, మహారాజా, నేను విన్నంత వరకు, చూసినంత వరకు, నాకు తెలిసినంత వరకు నీకు వైశాఖ ధర్మాలు చెప్పాను. దీనిని పూర్తిగా చెప్పాలి అంటే శంకరుడంతటి వానికైనా శక్యం కాదేమో. ఒకసారి పార్వతి అడిగితే శివుడు నూరు దివ్య సంవత్సరాలు వైశాఖ మహిమలను వర్ణించి ఆ పైన చెప్పడం సాధ్యం కాక విరమించాడట. ఇంక నేనెంత వాణ్ణి? సంపూర్ణంగా వైశాఖ మహిమలు చెప్పాలి అంటే ఆ లక్ష్మీనారాయణునికే సాధ్యమవుతుందేమో. పూర్వం మునులు ప్రజల సౌభాగ్యం కోసం ఈ వైశాఖ మహిమను తమకు చేతనైనంత వరకు చెప్పి ప్రచారం చేశారు. మహారాజా, నువ్వు భక్తి శ్రద్ధలతో ఈ వైశాఖ వ్రతాన్ని ప్రతి సంవత్సరం ఆచరించి శ్రీహరి అనుగ్రహాన్ని సంపాదించు అని చెప్పి శృతదేవుడు తపస్సు చేసుకోవడం కోసం వెళ్ళిపోయాడు. శృతకీర్తి మహారాజు గురువు చెప్పిన ప్రకారంగా ప్రతి సంవత్సరం వైశాఖ మాసం వ్రతాలు మహావైభవంగా చేసి వాసుదేవుని పల్లకీలో ఊరేగిస్తూ తాను పల్లకీ వెంట పాదచారి అయి వెళ్ళేవాడు. ఇలా వైశాఖ వ్రతాలు చేసి శృతకీర్తి మహారాజు వైశాఖ మాధవుని అనుగ్రహం పొంది ధన్యుడైనాడు అని నారద మహర్షి అంబరీషునితో, రాజర్షి, నీకు శ్రేయస్కరమైన వైశాఖ మాస మహిమను వినిపించాను. దీనిని ఆచరించి నువ్వు కూడా ఇహలోకంలో ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాది సర్వ శ్రేయస్సుల్ని పొంది వైశాఖుని వైశాఖ మాధవుని అనుగ్రహం సంపాదించు అని చెప్పి నారదుడు హరినామ సంకీర్తనం చేసుకుంటూ వెడుతూ ఉంటే అంబరీషుడు యథాశక్తిగా అతనికి మర్యాదలు చేసి నమస్కరించి సాగనంపాడు. ఈ వైశాఖ మాస వ్రతకథను విన్నవారు చెప్పినవారు సర్వ పాపాల నుండి విముక్తులై మోక్ష సామ్రాజ్యాన్ని పొందుతారు. ఈ కథను పుస్తకంలా రాసి తమ ఇంట్లో ఉంచుకున్నవారు కూడా సర్వ శుభాలు, సౌఖ్యాలు, ముక్తి పొందుతారు. శ్రీహరి అనుగ్రహాన్ని పొందుతారు. హరి ఓం. ఇది స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని ముప్పైవ అధ్యాయం సంపూర్ణం. దీనితో వైశాఖ పురాణం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.